తెలంగాణ అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగం అభూత కల్పన, అసత్యాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేటీఆర్ అన్నారు. అసెంబ్లీలో అధికార ప్రతిపక్ష సభ్యుల మధ్య వాడివేడి చర్చ సాగింది. నేడు సమావేశాలు ప్రారంభం కాగానే కేటీఆర్, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మధ్య మాటల యుద్ధం ప్రారంభమైంది. కేటీఆర్ మాట్లాడుతూ గవర్నర్ ప్రసంగం తప్పుల తడకగా ఉందని ఆరోపించారు. మధ్యలోనే కల్పించుకున్న భట్టి విక్రమార్క, మంత్రి పొన్నం ప్రభాకర్ రెండు వేల పద్నాలుగుకు ముందు అన్యాయం జరిగిందని తెలంగాణ కోసం కొట్లాడామన్నారు. ప్రసంగం మొదలుపెట్టి పెట్టడంతోనే దాడి సరికాదని కేటీఆర్కు హితవు పలికారు. సంపదతో ఇచ్చిన రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చారని ఆరోపించారు. బాగు చేయాల్సిన రాష్ట్రాన్ని ధ్వంసం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. లక్ష కోట్ల రూపాయలు వృధా చేశారని, పదేళ్ల పాటు విధ్వంసం చేశారని ఆరోపించారు. రాష్ట్రంలో స్వేచ్ఛ అనేది లేకుండా చేశారని విమర్శించారు. తెలంగాణను ఐదు లక్షల కోట్ల రూపాయల అప్పుల రాష్ట్రంగా మార్చారని భట్టి మండిపడ్డారు. కేటీఆర్ స్పందిస్తూ పదేళ్ల బీఆర్ఎస్ పాలనను విధ్వంసం అంటే యాభై ఏళ్ల కాంగ్రెస్ పాలనను ఏమనాలి అని ప్రశ్నించారు. కొత్త ప్రభుత్వానికి మూడు నెలల సమయం ఇద్దామని కేసీఆర్ చెప్పారని, బీఆర్ఎస్ అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా తాము ప్రజల పక్షమేనని పేర్కొన్నారు. పదవుల కోసం పెదాలు మూసిన చరిత్ర కాంగ్రెస్ అని విమర్శించారు. కాంగ్రెస్ పాలనలో యాభై ఎకరాల రైతైనా సరే గుంపు మేస్త్రీలా ఉండేవారని ఎద్దేవా చేశారు. నల్గొండ జిల్లాలో ఫ్లోరోసిస్ తప్ప ఏమైనా ఉందా అని ప్రశ్నించారు. తాము ఎనభై ఒక వేల కోట్ల రూపాయలు అప్పులు చేశామని అసత్యం ప్రచారం చేస్తున్నారని, ఒకటి పాయింట్ మూడు ఏడు కోట్ల ఆస్తులు సృష్టించి కొత్త ప్రభుత్వానికి అప్పగించామని చెప్పారు. ఈ సందర్భంగా సీఎం revanth reddy పైన కేటీఆర్ విమర్శలు చేశారు. తెలంగాణ నిర్లక్ష్యం కావడానికి కాంగ్రెస్ పాలకులే కారణమని అప్పట్లో revanth reddy అన్నారంటూ రెండు వేల పద్నాలుగులో అసెంబ్లీలో రేవంత్ మాట్లాడిన వ్యాఖ్యలను ప్రస్తావించారు. మా తండ్రి గారు చనిపోతే దహన సంస్కారాల అనంతరం స్నానం చేద్దామని వెళ్తే బావులు ఎండిపోయాయని, బోరు దగ్గరకు వెళ్తే కరెంటు లేదని, మా తండ్రి గారు చనిపోతే దహన సంస్కారాల అనంతరం స్నానం చేద్దామని వెళ్తే బావులన్నీ ఎండిపోయినాయి, బోరు దగ్గరకు వెళ్తే కరెంటు లేదు, నాకున్న పరిచయాలతో కరెంటు వేస్తే నీళ్లు రాలే, నెత్తి మీద కాసిన్ని నీళ్లు చల్లుకొని ఇంటికొచ్చిన అని రేవంత్ అన్నారని కేటీఆర్ పేర్కొన్నారు. కేటీఆర్ వ్యాఖ్యలపై స్పందించిన సీఎం revanth reddy కొందరు ఎన్ఆర్ఐలకు ప్రజాస్వామ్య స్ఫూర్తి అంటే అర్థం తెలియట్లేదని ఎద్దేవా చేశారు. మనం ప్రయత్నించినా వారు తెలుసుకోరని అన్నారు. సభ్యుల సంఖ్య ముఖ్యం కాదని ప్రజాస్వామ్య స్ఫూర్తి ఉండాలని పేర్కొన్నారు. కేసీఆర్కు పదవులిచ్చింది కాంగ్రెసేనని, కృష్ణా జలాల్లో తెలంగాణ వాటాపై పోరాడింది కాంగ్రెసేనని గుర్తు చేశారు. సీఎం ప్రసంగం మధ్యలో కలుగజేసుకున్న హరీష్ రావు revanth reddy సభను తప్పుదోవ పట్టిస్తున్నారని అన్నారు. పోతిరెడ్డి ప్రాజెక్టును ఆపాలని కోరింది తామేనని, ఆరు కారణాలతో ఆ రోజు రాజీనామా చేశామని గుర్తు చేశారు. అప్పుడొక్క పీజేఆర్ తప్ప ఒక్క కాంగ్రెస్ నాయకుడు కూడా మాట్లాడలేదని అన్నారు. కాంగ్రెస్కు ఆ రోజు భిక్ష పెట్టింది తామేనని, తమతో పొత్తు పెట్టుకోవడం వల్లే నాడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందన్నారు. కేటీఆర్ మాట్లాడుతూ సోనియాను బలిదేవత అన్నది ఎవరో అందరికీ తెలుసన్నారు. మేనిఫెస్టోలో హామీలను అమలు చేయాలని, రాష్ట్రంలోని కోటిన్నర మంది మహిళలు రెండు వేల ఐదు వందల రూపాయలు ఎప్పుడు వేస్తారా అని ఎదురు చూస్తున్నారని అన్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.